Welcome to Sneha Farms. ఆ స్నేహ ఫార్మ్స్ వీడియో చూసిన ప్రేక్షకులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. కోడికి తిమ్మ అనే వ్యాధి ఒకటి ఉందండి. తిమ్మ అంటే మనకైతే పైల్స్ అంటాం, దానికి తిమ్మ అంటాం. ఆసనం కాడ తినుకుద్ది, రెట్టపడదు. అది మనం చూసుకోకపోతే వెంటనే పురుగు పట్టే అవకాశం ఉంటుంది. దానికి నివారణ మార్గం ఏంటంటే ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఆముదంలో ఒక ఐదారు రేకులు ఎల్లిపాయ రేకులు పొర ఒలిచి నల్లగొట్టి వేసి అది ఒక పొంగు వచ్చిన తర్వాత దింపి దానికి సరిపడంత పసుపు కలిపి లిక్విడ్లా తయారు చేయాలి. ఆ లిక్విడ్లా చేసిన దాన్ని డ్రెస్సింగ్ వేడి నీళ్ళతో డ్రెస్సింగ్ చేసేసి కోడిపుంజుని తిరగేసి కోడిపుంజుని తిరగేసి ఆసనం మీద వదలాలి. వదిలితే అలా తినుకుద్ది. తినికినప్పుడు ఆ మెడిసిన్ లోపలికి వెళ్తుంది. ఇది బహిర్గత బయటికి కనపడి తిమ్మిది. ఇలా కాకుండా అంతర్గతంగా పేగును పట్టుకుని ఉంటుంది, పుండు అయిపోయి అది ఆసనం కాడ క్లియర్గానే ఉంటుంది, కానీ కోడిపుంజు అలతగా ఉంటుంది, రెట్ట వేయలేదు, చాలా ఇబ్బంది పడుతుంది. ఆ యొక్క దాని పరిస్థితిని బట్టి మనం గమనించి తుత్తి ఆకు అని ఉంటుంది. తుత్తి ఆకు దాని పువ్వు నక్షత్రంలో చాలా చిన్నది ఉంటుంది, కాయ ఎంత ఉంటుంది. ఆ కాయతో చిన్నపిల్లలు అదే దువ్వానికాయ నువ్వు దాన్ని. అది మీకు వీలైతే నేను నెక్స్ట్ వీడియోలో ఆ రొట్ట తీసుకొచ్చి చూపిస్తాను. మందు తుత్తి ఆకు. ఆ తుత్తి ఆకుని మెత్తగా నూరి కడుపులోకి వేసేస్తే పుండు తగ్గిపోద్ది. పుండు తగ్గిపోతే రెట్ట వేయటం మొదలెడుద్ది. అది అలా చేయని పక్షాన్ని అది మనకు బయటికి కనపడదు, లోపలే అది పుండు బాగా ఇన్ఫెక్షన్ ఓవర్ అయ్యి చనిపోవడం కూడా జరుగుద్ది. ఇకపోతే గురకనే వ్యాధి, ఈ గురక్కి వెంటనే మీరు నివారణ ఏంటంటే సోపు. మనం భోజనం చేసినప్పుడు వేసుకునేది, కిళ్ళీలు కూడా వాడతారు, సోప్ అంటారు దాన్ని. ఆ సోపుని తెచ్చి మెత్తగా నూరి, కుంకుడుకాయ గింజంత ఉండ మెత్తగా నూరి మధ్య ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలు వేసేస్తే జస్ట్ ఊరికే టూ డేస్లో కంప్లీట్ తగ్గిపోద్ది. ఇకపోతే ఈ గాయాల మీదకి, గాయం కొట్టకపోయినా పర్వాలేదు, గాయం కొట్టకపోయినా పర్వాలేదు, కొట్టకపోతేనే ఒరిజినల్గా న్యాచురల్గా తగ్గుకుంటూ వస్తుంది. దానికి వెంటనే ముందు డ్రెస్సింగ్ చేసి పసుపు అద్దీసి, పసుపు అద్దిన తర్వాత కొద్దిగా ఉత్తరేణాకు పసరు పైన అప్లై చేస్తూ ఉంటే అది డ్రై అయిపోద్ది. డ్రై అయిపోయిన తర్వాత అప్పుడు ముందు ఈ తిమ్మికి చెప్పిన మందు పైన వదులుతూ ఉంటే అట్ట కింద కొప్పర్లా కట్టేసి అట్ట కింద ఊడిపోతూ ఉంటే క్రమేణా లోపల నుంచి పూడుకుంటూ వస్తుంది, న్యాచురల్గా పూడుకుంటూ వస్తుంది. మనం కుట్లు వేస్తాం, కుట్లు అతుక్కుంటే పైకి అతుక్కునే కానీ మళ్ళీ పందెం కడతాం మనం. ఎక్కడైతే కుట్టేసాం అక్కడే మళ్ళీ పత్తికాయలు ఎగిరిపోద్ది. తర్వాత మళ్ళీ ఇంకా కుట్టినా కానీ అతుక్కోలేదు. కాబట్టి ఏంటంటే కుట్టు కన్నా అత్యంత అవసరమైంది మామూలుగా పసుపు అద్దేయటం. డ్రెస్సింగ్ చేసేసి పసుపు అద్దేయాలి. పసుపు అద్దిన తర్వాత ఈ ఉత్తరానికి పసరు పైన అప్లై చేస్తే పుండు మారిపోద్ది. లోపలికి అయితే పెన్సిల్ ట్యాబ్లెట్ అయితే వేయచ్చు. తర్వాత ఒక నాలుగు ఐదు రోజులు అయిన తర్వాత ఈ కొద్దిగా ఎండిపోయి బీసుకంటే అప్పుడు ఈ ఆముదాన్ని నేను చెప్పిన ఆముదాన్ని వదిలితే పుండు తగ్గిపోద్ది. సింపుల్గా అలా చేసుకోవచ్చు. అది యాక్చువల్గా అందరికీ చెప్పేది ఏంటంటే, కోడిపుంజు వైరస్ అనేది ఇప్పుడు ఎవరి లైఫ్కి ఎవరు సెక్యూరిటీ కాదు. అయితే మన చేతుల్లో ఉన్నంత మనం చేసుకోవాలి. అయితే ఈ వైరస్ నివారణకి ముఖ్యంగా పరిశుభ్రత కావాలి. తర్వాత కోడి బయట తిరగకూడదు, జనసంచారం ఇప్పుడు ఇళ్ళమయని కోళ్ళకి పొలమే కోడికి తేడా ఉంటుంది. అలాగా బహిర్గతంగా పెట్టుకోవాలి దొడ్డు అనేది ఎప్పుడు. ఇకపోతే వైరస్ ఒకవేళ రాకరాక వచ్చింది వచ్చిన దాన్ని వెంటనే విడదీయాలి, దాని నుంచి విడదీయాలి. కానీ కాంటబట్టి అది కానీ చనిపోతే దాన్ని కంపల్సరీగా కప్పెట్టాలి తప్ప ఎవరైతే పాడేస్తారు. అప్పుడు దీనివల్ల ఏంటంటే ఒక ఇంటిది పది ఏళ్ళకి వ్యాపిస్తుంది, పది ఏళ్ళది వంద ఏళ్ళకి వ్యాపిస్తుంది. వైరస్ అంతు లేకుండా పోతుంది. వైరస్ ముఖ్యంగా ప్రబలటానికి కారణం ఏదో మనం చచ్చిపోతుంది మనం మనం వదిలించుకోవడం కోసం బయట పడేస్తున్నారు. అలా బయట పాడేయకూడదు. నా దయించి నా మనం ఏంటంటే, ఇప్పుడు ఇది మన దగ్గరికి వస్తే మనతోటి పోవాలి తప్ప ఇంకోటికి అపకారం కలగకూడదంటే దాన్ని మనం భూస్థాపితం చేయాలి. భూ కథ గొయ్యి తీసి కప్పెట్టి కథ ఉప్పేసి కప్పెట్టం. నేను మాత్రం అలాగే చేసేవాడిని. ఏ రకంగా చనిపోయినా సరే కోడిపుంజు కథ గొయ్యి తీసి ఉప్పేసి కప్పెట్టేవాడిని. దానివల్ల ఏంటంటే బ్యాక్టీరియా ఉండదు. కాల్చినా కానీ పొగ వల్ల స్ప్రెడ్ అయ్యి రావచ్చు. కొంతమంది కాల్చాలంటారు, కాల్చడం వల్ల కూడా ఆ పొగలోనే బ్యాక్టీరియా ఉంటుంది. అది దానివల్ల ఏంటంటే కప్పెట్టడం వల్ల అది మనతోటి అంతమైపోద్ది, ఎదరోడికి నష్టం కలగనివ్వదు అది. ఇకపోతే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వ్యాధి నిర్మూలన అడ్వాన్స్గా జాగ్రత్త ఏంటంటే, నియోడాక్స్ ఫోర్ట్ని ఒక పౌడర్ ఉంటుంది. ఆ పౌడర్ని ఒక పావు లీటరు వాటర్లో ఒక టీ స్పూను పొడిని కలిపేసి ప్రొద్దుటే వాటిని తాగే చోట పెడితే దీనివల్ల ఏంటంటే కొద్దిగా ఇమ్యూనిటీ పవర్ పెరుగుద్ది, బాడీలో రెసిస్టెన్స్ పవర్ పెరుగుద్ది. దీనివల్ల ఏంటంటే బ్యాక్టీరియా అటాక్ సోకటానికి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఇది మనం ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇది ఒకటి. తర్వాత ఇంకా మీకు పొటాషియం పర్మాంగనేట్ అని కుంకుమ రాళ్ళు అంటాం మనం. ఆ కుంకుమ రాళ్ళు నీళ్లు కూడా చిన్నపిల్లలకి పెట్టచ్చు. అది మొట్టమొదటి మనం మొట్టమొదటి పెడుతుంటే అది అలవాటు అవుద్ది మెడిసిన్ అనేది వాటికి. అలాగే పసుపు నీళ్ళు పెట్టుకోవచ్చు. ఇది అంటే ముందుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ ముఖ్య అంశాలు. దీని ప్రకారంగా ఇంచుమించుగా నడుచుకుంటే మీకు వ్యాధి నుంచి నిర్మూలన అయ్యే అవకాశాలు, వ్యాధి నుంచి మనం వైదొలిగే అవకాశాలు ఉంటాయని నేను మనవి చేస్తున్నాను మీకు.